Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్న Ms fashions ఉన్నామండి. Shop no: thirty వస్తుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట Ms fashions. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి readymade blouses కలెక్షన్, అలాగే maggamwork చేసిన blouses కలెక్షన్ అవైలబుల్లో ఉందండి. readymade blouses అయితే one hundred and ninety nine rupees నుంచి స్టార్ట్ అయిపోతున్నాయండి. అన్నీ కూడా డిజైనర్ కాన్సెప్ట్లో ఉన్నాయి, ఏది ప్లెయిన్ అలా లేదండి. అన్నీ కూడా యూనిక్ ప్యాటర్న్స్, డిజైనర్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అంతేకాదండి, వీడియోలో షేర్ చేసే ఎనీ టూ కనుక మీరు తీసుకున్నట్లయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. సూపర్ సూపర్గా ఉన్నాయండి. సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ మనకి అడ్రస్ కూడా ఒకసారి క్లియర్గా చూపిస్తున్నామండి. ఇలా వైష్ణవి క్లాత్ మార్కెట్లోకి ఎంటర్ అవుతాం కదా, ఇలా మనకి పైన ఉంటుందండి, కొంచెం లోపలికి ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా స్టిచ్చింగ్ కాస్ట్ కంటే తక్కువ కాస్ట్లోనే readymade blouses collection share చేస్తున్నామండి. అది కూడా డిజైనర్ ఫ్యాబ్రిక్లో సూపర్ డిజైన్స్తో అండి. ఫస్ట్ మనం చూసేది బెనారస్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. అండ్ చిన్న చిన్న మనకి లీఫ్ డిజైన్ అయితే బ్లౌజ్ మొత్తం హైలైట్ చేస్తారు. అండ్ ఫ్రంట్ కూడా మీరు చూస్తే ప్రిన్సెస్ కట్ వస్తుందండి, షార్ట్ స్లీవ్స్ వస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. మనకి ఇవి వచ్చేటప్పటికి ఫ్రీ సైజ్ ఉంటుందండి. ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అండ్ ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ వన్ డబల్ నైన్ అనమాట. One hundred and ninety nine రూపీస్కి అవైలబుల్లో ఉంది. అలాగే మనకి సింగిల్ కలర్లో, సింగిల్ డిజైన్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. అండ్ ఒకే కలర్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇవి కొరియర్ ఇస్తారా అండి?
ఇస్తాం మేడం.
సింగిల్ ఇస్తారా?
సింగిల్ కూడా కొరియర్ ఇస్తాము. సో ఎవరైతే డబల్ అయితే ఎక్కువ తీసుకుంటారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాం.
టూ తీసుకుంటే ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీకు వీడియోలో షేర్ చేసే ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. సింగిల్ వాళ్ళకైతే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. కలర్స్ కొంచెం ఫాస్ట్గా షేర్ చేస్తున్నామండి. మీకు ఏది కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేసేయండి. అలాగే guntur సరౌండింగ్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం షాప్కి డెఫినెట్గా విజిట్ చేసేయండి. guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. మీకు అడ్రస్ కూడా వీడియో స్టార్టింగ్లో క్లియర్గా షేర్ చేశాము. ఒకసారి ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే బల్క్ క్వాంటిటీ కావాలి అన్నా కూడా మీకు అవైలబుల్లో ఉంటుందండి. ఎవరైనా రీసేల్ చేసుకుంటామండి, మాకు బల్క్ క్వాంటిటీ కావాలి అన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది డిజైన్ మారిపోతుందండి, సెకండ్ డిజైన్ అనమాట. ఇలా వస్తాయి ఇవన్నీ. ఇంకా సేమ్ ప్రైజే కదండి?
అవును madam, one double nine rupees.
Same price one double nine అండి. ఇప్పటి వరకు చూపించినవన్నీ సేమ్ ప్రైస్లోనే వస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి పార్టీ వేర్ కలెక్షన్ అండి.
గత
డిజైనర్ శారీస్ మీద, ఏదైనా ప్లెయిన్ శారీస్ మీద వేర్ చేసినా కూడా సూపర్ లుక్ ఉంటుంది. కంప్లీట్ కూడా మనకి ఇలా మొత్తం గోల్డ్ షిమ్మర్ వర్క్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వైజ్ గా చాలా సాఫ్ట్ ఉంది. మీరు రఫ్ ఉంటుంది అనుకోవద్దు, చాలా చాలా సాఫ్ట్ ఉందండి. అలాగే దీనికి వచ్చేటప్పటికి ఇలా షార్ట్ స్లీవ్స్ ఇస్తారు, మనం జాయిన్ చేయించుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఓపెన్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ ఓపెన్ వస్తుంది. వీటిలో కలర్స్ వస్తాయా సార్?
చాలా ఉంటాయి మేడం, చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇది ప్రైస్ ఎట్లా వస్తుంది?
సో ఇది వచ్చేసి మీకు only four double nine rupees.
Four double nine.
Yeah, so hands కూడా సరే ఇలా వస్తున్నాయి, నో Problem.
Okay okay. మనం ఈవెన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలంటేనే ఆ కాస్ట్ అవుతుందండి. మళ్ళీ మనకి అడిషనల్ మీకు స్టిచ్చింగ్ ఉంటుంది, లైనింగ్ తీసుకోవాలి, అన్నీ ఉంటుంది కదా. మినిమం థౌజండ్ అయితే అవుతుంది మనం కస్టమైజ్ చేసుకోవాలంటే.
అలాంటిది ఫోర్ డబల్ నైన్ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. Okay, silver. Okay, ఇంకా సేమ్ ఎగ్జాక్ట్ అదే డిజైన్ వచ్చేస్తుంది.
అదే డిజైన్స్ వస్తాయి.
ఓకే,
దీంట్లో కలర్స్ వేరియేషన్స్ ఉంటాయండి.
ఇది గోల్డ్ కాంబినేషన్ వస్తుందండి.
సో గోల్డ్లో కూడా డిఫరెంట్ ఆఫ్ గోల్డ్ సెన్స్ ఉంటాయి.
అవును, షేడ్స్ ఉన్నాయి.
ఆ షేడ్స్ని బట్టి కూడా ఉన్నాయి.
ఇది ఇంకొక షేడ్ అండి, గోల్డ్లో కొంచెం బ్రైట్ షేడ్ వస్తుంది.
ఇంకొక షేడ్. ఎస్,
ఓకే, ఇది గ్రే షేడ్ అండి.
ఇది Grey shade madam.
Okay,
so దీనికి హ్యాంగింగ్స్ అనేటివి వస్తున్నాయి.
హ్యాంగింగ్స్ వస్తాయి ప్రతి దానికి కూడా బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంటుంది.
అన్ని అన్ని ప్రతి దానికి బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంటుంది మేడం.
ఓకే, వీటిలో బ్లాక్ అలా కూడా ఉంటాయండి మీ కాంబినేషన్స్.
ఓకేనా? బ్లాక్ ఉంటుంది. సో ఇంతకుముందు చూసినట్టేనే ఇంకొకటి కూడా ఉంటుంది దీనిలో కలర్స్.
ఓకే,
సో రెండు కావాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇస్తాం.
మీరు డైరెక్ట్ మీరు బొటిక్కి విజిట్ చేశారంటే మ్యాచింగ్స్ చక్కగా తీసేసుకోవచ్చు.
ఓకేనా? Yeah, boutique ఉంది. Yes madam.
Okay, black అండి అది.
బ్లాక్.
ఇది కూడా గ్రేలో ఒక షేడ్ అనమాట.
Yes madam.
కొంచెం లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ ఉన్నాయండి. మీరు ఏదైనా శారీకి మీకు మ్యాచింగ్ కావాలి అన్నా కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి ఇస్తారు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందండి.
Yes madam.
ఇది గ్రీన్ షేడ్, సీ గ్రీన్ వస్తుంది. అండ్ గోల్డ్లోనే ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ అండి. ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు సెట్ అయిపోతాయండి ఇవి. మీకు ఏది తీసుకున్నా ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ అంటే మనకి రెగ్యులర్గా వచ్చే ఫ్రీ సైజ్ అనమాట. Four double nine shipping charge additional అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. వి షేప్ నెక్తో వస్తుంది. అండ్ మనం బ్లౌజ్ చూసినట్లయితే కంప్లీట్ కూడా సీక్వెన్స్ వర్క్ అండ్ ఇక్కడ కూడా మనకి వర్క్ అనేది యూనిక్గా ఉంటుందండి. బట్ మీకు ఎక్కడా గుచ్చుకునే ఆ ఫీల్ అనేది ఎక్కడా లేదండి. అండ్ మీరు చూడొచ్చు, ఈవెన్ కింద కూడా గోటపట్టి లేస్ అనేది హైలైట్ చేశారు. దీనికి స్లీవ్స్ షార్టే వస్తాయా?
అవును మేడం, అన్నిటికీ స్లాబ్స్ వస్తాయి.
ఓకే, బ్యాక్ సైడ్ కూడా ఓకే
బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా థ్రెడ్స్ ఇచ్చేస్తాము.
వి షేప్ నెక్ అయ్యి వస్తుందండి.
సో అవును, V shape madam, back opening, back open ఉంటుంది.
Okay okay
ఎవ్రీ blouses కి లోపలే హ్యాండ్స్ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఓకే
ఓకేనా? సో ఇది వచ్చేసి మీకు ఎల్బో దగ్గర కూడా మీరు యూస్ చేసుకోవచ్చు.
ఓకే, పెద్ద స్లీవ్స్కి వచ్చేస్తుంది.
పెద్ద స్లీవ్కి వస్తుంది.
ఓకే, ఇది మనం ఈవెన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలంటే minimum five hundred five fifty డెఫినెట్గా ఉంటుందండి.
ఓకేనా? ఫ్యాబ్రిక్ తీసుకో డెఫినెట్గా ఉంటుంది మేడం.
ఇవి ప్రైస్ సార్ ఎలా ఇస్తున్నాం?
ఇది కూడా only for four double nine. M S fashions నుంచి అన్నీ కూడా సరే మీకు ఫోర్ డబల్ నైన్ నుంచి చేస్తున్నాం.
Four double nine. Okay okay, first time video share చేస్తున్నామండి. కలెక్షన్ అయితే అద్దరిపోయింది. సరౌండింగ్ వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేసేయండి. ప్రతి డిజైన్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. Next one ash colour combination, pastel shade అండి.
అవును madam.
And next pink shade, beautiful colours ఉన్నాయండి. ఎవరైనా బొటిక్ రన్ చేసే వాళ్ళు కానీ ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే డెఫినెట్గా కాంటాక్ట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ ప్రైజెస్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. మార్కెట్తో కంపేర్ చేస్తే మీకు వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ వస్తుంది. పిస్తా గ్రీన్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, బ్లాక్. చూడండి ఎంత బాగుందో. ఓకే,
Next gold madam.
And next one gold. Okay okay
Same అన్నీ సేమ్.
next next sequence వర్క్లోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది కొంచెం మనకి వేవ్స్ ప్యాటర్న్ లాగా వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైజే కదా సార్?
అవును మేడం,
ఓకే, ఇది కూడా మనకి సేమ్ ప్రైస్లో వస్తుందండి, four double nine.
just only four double nine madam.
Okay,
Back open వస్తుంది, వి షేప్ వస్తుంది.
back open. Okay, మంచి డిజైనర్ కాన్సెప్ట్లో ఉన్నాయండి. దీనిలో కలర్స్ చూద్దాం. రెడ్, గోల్డ్ షేడ్, షేడ్స్ మాత్రం సూపర్ డూపర్ ఉన్నాయండి. And ash colour, and next one black shade, and next ఇంకొక సూపర్ కలర్ అండి, లెవెండర్ షేడ్, డార్క్ షేడ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ బెనారస్ ఫ్యాబ్రిక్లో ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. మనకి ఇది కూడా వి షేప్ నెక్తో వస్తుంది. Back open sir?
Back open madam.
Back open. Okay, ఇలా ఉంటుందండి.
So back ఓపెన్ ఉంటుంది, థ్రెడ్స్ ఇస్తాము, అన్నిటికీ క్లాత్ కూడా ఇస్తాము మేడం. ఇది కూడా ఎల్బో దాకా వస్తుంది వస్తుంది ఓకేనా.
ఎల్బో వర్క్ వస్తుంది. ఓకే, అండ్ ఇందులో కూడా మనకి అన్ని మ్యాచింగ్స్ ఉన్నాయి.
సో ఇవి వచ్చేసి దానికన్నా కూడా చాలా స్మూత్ క్లాత్ అండి, చాలా స్మూత్.
బాగుంది ఫ్యాబ్రిక్, బాగుంది.
ఓకే, ఏ సైజెస్ వాళ్ళకైనా ఫ్రీగా వస్తుంది.
Okay, L to double X L అండి. మనం ఫ్రీ సైజ్లో తీసుకుంటాం కదా, అలా ఎవరికైనా సెట్ అయిపోతుంది.
అవును madam.
Green, complete gold weave వస్తుందండి.
Green,
బ్లౌజ్ మొత్తం కూడా వీవింగ్ ఉంటుంది. And next one bottle green. పట్టు శారీస్ కానీ డిజైనర్ శారీస్ కానీ వేటికైనా సరే మ్యాచ్ అయిపోతాయి. Okay, wine colour
wine colour madam.
and గ్రీన్లో లీఫ్ కలర్ అండి, లీఫీ గ్రీన్ అంటారు కదా.
ఇంకో
ఆరెంజ్ షేడ్, బ్రైట్ కలర్ అండి. పింక్ సూపర్బ్ ఉంది. Only four double nine. Any two తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారండి చక్కగా. నెక్స్ట్ వచ్చేటప్పటికి pure georgette with crushed material వస్తుందండి. అది కూడా మనకి ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా ఇలా మనకి సీక్వెన్స్ లైన్, జరీ లైన్ లాగా వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి స్పెషాలిటీ స్లీవ్స్ అండి. బెలీ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. కంప్లీట్ మనకి ప్యూర్ వైట్ మీద ఇలా బ్యాక్ ఓపెన్తో టాజిల్స్ కూడా బ్యూటిఫుల్ టాజిల్స్ ఇచ్చేస్తారు. అండ్ ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ మాత్రం ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. ఫోర్ డబల్ నైన్కి ఇంత మంచి కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. M S fashion shop number thirty అండి, వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful colour yellow. Next one gold shade అండి. ఓకే, మన దగ్గర కస్టమైజేషన్ ఉంటుందా సార్?
ఖచ్చితంగా ఉంది మేడం. సో మగ్గం works, embroidering works, stitching, lehengas అన్నీ మనం స్టిచబుల్ కూడా మనమే చేస్తాము,
ఓకే, మగ్గం వర్క్ కానీ. ఓకే ఓకే, స్టిచ్చింగ్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి.
మన దగ్గర ఉంది మేడం.
ఓకే, మీకు ఇలా రెడీమేడ్స్ కావాలి అన్నా మీరు తీసుకోవచ్చు, లేదు మీకు ఓన్గా కస్టమైజ్ కావాలన్నా.
మీకు స్టిచ్చింగ్ కావాలి అన్నా కూడా మేము చేసిస్తాం.
ఓకే, ఇవన్నీ four double nine range అండి.
Four double nine madam.
And sequence work with mirror work combination అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ప్రైస్ అయితే only four double nine అండి.
Cut work,
అండ్ నెక్ కూడా చూడొచ్చు, ఇలా మనకి కట్ work లాగా వస్తుంది.
cut work
స్మాల్ స్మాల్ మిర్రర్స్ వస్తాయి, కొంచెం పెద్ద మిర్రర్స్. కింద కూడా చూడండి మనకి ఇలా బోర్డర్ లాగా ఇచ్చారు. దీనికి షార్ట్ స్లీవ్స్ ఏనా సార్?
అవును మేడం.
ఓ, బ్యాక్ సైడ్ కూడా వచ్చిందా?
బ్యాక్ సైడ్ కూడా కట్ వర్క్ వస్తుంది.
ఓకే ఓకే, చాలా బాగుంది.
ఓకే, విత్ హ్యాండ్స్, హ్యాండ్స్ అన్నిటి కూడా వస్తాయి.
Okay ఓకే, ఫోర్ డబల్ నైన్ అండి.
ఓకేనా, ఓన్లీ ఫోర్.
టూ తీసుకున్న వాళ్ళకి free shipping, only అంటే only four double nine. And ఇందులో కలర్స్ చూద్దాం. పింక్, రాణి పింక్ అండి. And next one green, నేవీ బ్లూ సీక్వెన్స్ అండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ మొత్తం కూడా మనకి పట్టు మీద సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
చూ
ఓకే, ఇది కూడా మనకి బ్యాక్ సైడ్ ఓపెన్తోనే వస్తుందండి blouse.
అవును madam.
Maroon and next one grey colour అండి. మొత్తం చూసినట్లయితే మీరు దగ్గరగా చూడొచ్చు, మొత్తం సీక్వెన్స్ వర్క్ అండి. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంది, మీకు ఎక్కడ రఫ్నెస్ లేదు. గ్రీన్. ఓకే, అండ్ నెక్స్ట్ ఇప్పటి నుంచి అయితే అసలు కలెక్షన్ అదిరిపోతుందండి. ప్రీవియస్ వాటితో కంపారిజన్ ఇంకా ఇంకా బాగుంటాయి అనమాట. అండ్ చూసినట్లయితే స్కై బ్లూ మీద ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సార్ వర్క్?
అవును మేడం, మొత్తం ఓవరాల్గా వర్క్ వస్తుంది with tassels, with back open.
Okay, back open వస్తుంది.
Okay, అందరికి హ్యాండ్స్ కూడా ఇచ్చేసామండి.
ఓకే, హ్యాండ్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయండి.
హ్యాండ్స్ కూడా బ్యూటిఫుల్గా ఉంటాయండి, చాలా స్మూత్నెస్.
ఇవి ప్రైస్ ఎట్లా ఇస్తున్నాం సార్?
ఇది కూడా four double nine madam.
Four double నైనా? Okay okay.
Yes madam, చాలా
Fabric మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా చాలా సాఫ్ట్ ఉందండి. దీనిలో కలర్స్ వస్తాయి sir?
Yeah వస్తాయి మేడం. దీనిలో వచ్చేసి గోల్డ్,
ఓకే
సిల్వర్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే, గోల్డ్ సిల్వర్ ఉంది, అలాగే స్నఫ్ కలర్.
ఎవరు ఇదండి ఇది
మీరు పట్టు శారీ మీదకి వేసుకున్నా కూడా మంచి డిజైనర్ లుక్ వస్తుంది.
పట్టుగాల మీద చాలా వస్తుంది మేడం, మంచి లుకింగ్ ఉంటాయి.
ఓకే, రెడ్ అండి, మిర్చి రెడ్.
ఇది వైట్ మేడం.
ఓకే
ఇందులో ఇందులో వేరియేషన్లో ఇంకొకటి ఇంకొక డిజైన్స్ ఇవి సీక్వెన్స్లోనే ఓవరాల్గా ఇది ఆల్రెడీ హ్యాండ్స్ కూడా స్టిచబుల్ అండి.
ఓకే, సీక్వెన్స్ వర్క్లో గోల్డ్. ఓకే, అవునవును.
ఎస్,
ఇంక ఇవన్నీ బ్యాక్ ఓపెనే కదా, కంప్లీట్ బ్యాక్ ఓపెన్లో వస్తాయి.
అన్ని బ్యాక్ ఓపెన్స్. అవును మేడం, అన్ని బ్యాక్ ఓపెన్గా ఉంటాయి మేడం.
ఓకే, గ్రే కలర్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మీరు కొంచెం ఫాస్ట్గా విజిట్ చేయాల్సి ఉంటుంది. గోల్డ్ ఇవన్నీ కూడా ఫోర్ డబల్ నైన్ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. చక్కగా యూటిలైజ్ చేసుకోండి. ఫ్యాబ్రిక్స్ చూసుకోవాలి అంటే మాత్రం మీరు డెఫినెట్గా విజిట్ చేయండి, మీకు కలెక్షన్ అయితే నచ్చుతుంది.
చూడండి ఇది గ్రీన్
మంచి బాటిల్ గ్రీన్ అండి ఇది. ఓకే, నెక్స్ట్ వన్ అండి, మిర్రర్ వర్క్ కాంబినేషన్లో బ్లౌజ్ అనమాట. వీనెక్ వస్తుందండి మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా. కింద వచ్చి గోటపట్టి లేస్ ఇస్తారు. అండ్ టజల్స్ చూడండి ఎంత పెద్ద టజల్స్. సార్ వీటికి షార్ట్ స్లీవ్స్ మనకి ఇలా ఎల్బో స్లీవ్స్కి అలా షార్ట్ వస్తుంది.
అన్ని షార్ట్ వస్తాయి మేడం, షార్ట్ వస్తాయి ఉంటుంది.
బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందండి V neck.
బ్యాక్ Opening ఏముంటుంది.
Okay
so వీళ్ళకి అంటే కొంచెం వాళ్ళగా ఉంటే వీళ్ళకి ఫుల్ హ్యాండ్స్ కూడా కుట్టించుకోవచ్చు.
ఓకే ఓకే, కొంచెం లెంత్ వస్తుందండి, మీ కంఫర్ట్ని బట్టి మీరు స్టిచ్ చేసుకోవచ్చు.
సో లెంత్ ఎక్కువ వస్తుంది అంతే.
ఫోర్ డబల్ నైన్లోనే కదా.
ఎస్ మేడం, అంత ఫోర్ డబల్ నైన్లో.
ఓకే, ఇందులో కలర్స్ చూద్దామండి.
ఎస్ మేడం,
వీనెక్ వస్తుంది. వీనెక్ ప్రజెంట్ బాగా రన్నింగ్లో ఉందండి.
అవును,
blouses కానీ డ్రెస్సెస్ కానీ వీనెక్ బాగుంటుంది ఇప్పుడు. అండ్ నెక్స్ట్ వన్ వైన్లో dark shade and gold colour. Okay, free sizes అండి ఇవన్నీ కూడా.
అన్నీ ఫ్రీ Sizes madam, L to free sizes,
Okay, ash colour L to double X L వాళ్ళకి సరిపోతుంది.
double X L వరకు వస్తుందండి.
ఓకే, వైట్,
లోపల అంతా ఖర్చు ఇచ్చేసాం.
వైలెట్, డార్క్ షేడ్స్ ఉన్నాయండి ఇందులో అయితే మనకి మంచి కలర్స్ వచ్చాయి.
Full dark shades madam.
Black, beautiful black colour. Next one navy blue అండి.
Blue madam,
okay, next ఇంకొక సూపర్ కలర్ అండి, గ్రీన్ షేడ్ వస్తుంది, పిస్తా గ్రీన్.
పిస్తా
అండ్ నెక్స్ట్ వన్ అండి, ఫర్ క్లాత్ లాగా వస్తుందండి మనకి.
ఎస్,
ఇవి సార్ ప్రైస్ four double nine.
ఇవి కూడా four double నైన్కే నైన్కే ఇచ్చేసి.
Sleeves కూడా యూనిక్గా ఇచ్చారండి మనకి, ఇలా బుట్ట స్లీవ్స్ ఇచ్చి యూనిక్గా ఉన్నాయి. okay, back side open వస్తుంది.
Back side కూడా, back side back side opens.
Only Two colours sir ఇది?
Yeah, two కలర్స్లో ఉన్నాయి.
okay
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ అన్నీ అన్నీ ఒకసారి చూపించలేను కాబట్టి నెక్స్ట్ టైం చెప్పిస్తాను.
ఓకే, ఎవరికైనా ఏదైనా పర్టికులర్ కలర్ కావాలి అన్నా మీరు కాంటాక్ట్ చేయండి, పిక్ షేర్ చేస్తారు.
కావాలంటే నాకు మెన్షన్ చేసి. Yes
okay, and next one అండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్గా మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది అండ్ స్మూత్ ఉందండి. అండ్ కలర్ కూడా చూడొచ్చు, మనకి కొంచెం రెయిన్బో షేడ్స్ లాగా మల్టీ కలర్స్ వస్తుంది. Sleeves okay, elastic వచ్చింది.
with sleeves with elastic వస్తుంది మేడం.
అవును, వీనెక్ వస్తుందండి మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా.
వి నెక్ మేడం అన్ని. సో టజల్స్ కూడా ఉన్నాయండి, టజల్స్ కూడా ఇస్తున్నాను.
ఓకే, ఇది సార్ ప్రైస్
ఇది కూడా only for four double nine madam.
four double nine. Okay okay, price అయితే చాలా రీజనబుల్ ఇస్తున్నారండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు కలెక్షన్.
Yes madam.
అండ్ ఇందులో కలర్స్ చూడండి, మనకి ఏ కలర్లో అయినా సరే మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ మీకు ఒక్కొక్క లైట్ షేడ్ పడ్డప్పుడు అలా మనకి వేరియేషన్స్ తెలుస్తుంది. ఓకే,
ఎవరు
అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి వెల్వెట్ క్లాత్ మీద హెవీ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఈ blouses ఎంత ట్రెండ్లో ఉన్నాయో మీకు స్పెషల్గా చెప్పనవసరం లేదు. ఈవెన్ ఈ బ్లౌజ్ కూడా ఫోర్ డబల్ నైన్ కాస్ట్లోనే వస్తుంది. వీటిలో కూడా బోల్డ్ అని కలర్స్ ఉన్నాయండి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మేము కొన్ని మాత్రం షేర్ చేస్తున్నాము. మీకు ఏదైనా పర్టికులర్ కలర్ కావాలి అన్నా కూడా ఒకసారి వాట్సాప్ మెసేజ్ చేయండి, మీకైతే కలెక్షన్ షేర్ చేస్తారు. మీకు నచ్చినవి త్రూ అవుట్ ఇండియా మొత్తం షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక beautiful colour maroon combination, pot neck వస్తుంది.
with pot neck madam. Yeah, it's pot neck with threads, back open.
okay,
Okay,
sequence వర్క్లోనే మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది ఇంకొక ప్యాటర్న్ అనమాట సీక్వెన్స్లో. ఇవన్నీ కూడా మనకి సేమ్ ప్రైస్లో ఉన్నాయండి. మీకు ఏ ప్యాటర్న్, ఏ కలర్, ఏ డిజైన్ కావాలంటే చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ రాయల్ బ్లూ, మంచి బ్రైట్ షేడ్స్ ఉన్నాయండి. అండ్ అన్ని శారీస్కి యూజ్ అయ్యే గోల్డ్ కలర్ అనమాట. And next one yellow. Okay, and next one అండి బోట్ నెక్ కాంబినేషన్ వస్తుంది సీక్వెన్స్లోనే. అండ్ మీకు పైన చూడొచ్చు హెవీ maggamwork ఇస్తారు. ఇది కంప్లీట్ కూడా సిల్వర్ కాంబినేషన్ అండి. Back side sir
back side కూడా వి షేప్ వస్తుంది మేడం. ఈ type of V neck.
okay back open ఉంటుందండి.
Okay, so back open వస్తుంది.
ఓకే
సో అన్నిటికీ హ్యాండ్స్ అయితే నేను ప్రొవైడ్ చేశాను. ఓకేనా? సో టజిల్స్ కూడా నార్మల్ వస్తాయి.
ఓకే okay, regular tassels వస్తాయి.
okay,
ఇది ప్రైస్
ఇది కూడా only four double nine madam.
four double nine.
Yes madam.
Okay, prices అయితే అసలు చాలా
దీనిలో వచ్చేసి black colours, black colour black colour ఉంటుంది అండ్ గోల్డ్.
okay, same డిజైన్లో black colour. okay, గోల్డ్ చూడండి ఎంత హెవీ వర్క్ వస్తుందో.
యా, ఇంతకు ముందు వచ్చిన డిజైన్స్ వేరే అండి, ఈ డిజైన్ వేరే వస్తుంది ఒక్కొక్కటి.
అవును, ఈ డిజైన్ వేరు, ఇది ఇంకా హెవీ ఉందండి.
అవును మేడం. సో ఇది ఇంకా హెవీ ఉంటుంది. దీనిలోనే హెవీలోనే బ్లాక్.
ఓకే, చాలా చాలా బాగుంది
దీనిలో ఇంకొకటి ఇంతకుముందు మనం చూసినట్టే గోల్డ్ లాగా సీక్వెన్స్.
గోల్డ్ చూడండి, కంప్లీట్ పర్ల్ Combination వచ్చేస్తుంది.
Yeah, only for boat neck. Okay, yes madam.
Four double nine. Okay, back side.
ఇదంతా ఓకే, ఒకటే సేమ్ వస్తుంది.
Okay, అండ్ నెక్స్ట్ వన్ అండి, బెనారస్ హెవీ డిజైన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ బ్లౌజ్ అనమాట.
ఓకేనా?
అండ్ స్లీవ్స్ కూడా చూడండి, మనకి నెట్ ఫ్యాబ్రిక్ ఇచ్చి కింద మనకి బాహుబలి స్లీవ్స్ లాగా ఇచ్చారు ప్యాటర్న్. చాలా బాగున్నాయండి. మీరు వేసుకున్నా కూడా ఎంతమంది అడుగుతారంటే మీరు ఎక్కడ కొన్నారు, ఎక్కడ స్టిచ్ చేయించారు అని అడుగుతారు. యాక్చువల్గా ఎంత బాగున్నాయి. దట్ ఇది సేమ్ ప్రైస్ కదా సార్?
ప్రతి అవును మేడం, అన్నీ ఒక same prices.
Okay, four double nine.
Back open, tassels normal, U shape.
Okay, and ఇందులో కలర్స్ చూద్దామండి. ఇందులో అయితే చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. Gold shade and next one
ఒకటి లేదా
చూడొచ్చండి, green, violet, orange, yellow, pink, red, pink. పింక్లో two shades ఉన్నాయండి. And next one black, wine colour అండి, orange, blue, navy blue and ఇది పీచ్ కలర్. బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ కూడా సేమ్ డిజైన్ అండి. మనకి ఈ బ్లౌజ్ ఎలా ఉందో ఎగ్జాక్ట్లీ ఇవన్నీ కూడా అలానే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వన్ అండి, ఆర్గంజా వైట్ బేస్తో వస్తుంది. మల్టీ కాంబినేషన్ షిబోరి డిజైన్ అండి. అండ్ పైన కూడా మీకు మొత్తం చూసినట్లయితే మిర్రర్ వర్క్ వస్తుంది, సారీ సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. With butterfly sleeves and back V shape neck వస్తుంది. ఓపెన్ వస్తుంది, బ్యాక్ నెక్ వస్తుందండి వి షేప్. వీటిల్లో అన్నీ కూడా మనకి వైట్ బేస్ తోటి వస్తాయండి. దాని మీద వచ్చే కలర్ కాంబినేషన్స్ అనేది చేంజ్ అవుతుంది. ఇది గ్రీన్ షేడ్స్లో వస్తుంది. Next one white with pink shade, white with blue. Even మనం ప్లెయిన్ శారీ వేర్ చేసి ఇలాంటి బ్లౌజ్ వేసుకున్నా కూడా మంచి లుక్ వస్తుందండి. ఓకే ఓకే నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంది. అండ్ ఇది కూడా మనకి బాహుబలి స్లీవ్స్ వస్తుంది. ఇప్పటి వరకు మనం బ్యాక్ ఓపెన్లో చూసాం కదా, ఇది వచ్చేటప్పటికి ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. అండ్ స్లీవ్స్ అండి. అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా నెట్ మీద హెవీ వర్క్ వస్తుంది. నెట్ కూడా సాఫ్ట్ నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది మనకి ఈవెన్ మీటరే ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ అలా కాస్ట్.
Colours madam.
Okay, blue అండి ఇది షేడ్, ఇది వైన్. ప్రతిదీ మనకు అలానే వస్తుందండి ఓపెన్ చేస్తే. బ్లాక్, అన్ని కలర్స్ ఉన్నాయి ఆల్మోస్ట్, అన్ని బ్యూటిఫుల్ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. Red, maroon, blue, orange, pink అండి, డార్క్ పింక్, మంచి రెడ్, మిర్చి రెడ్, అలాగే royal blue. Okay, and next one అండి, ఆర్గంజా వస్తుంది అనమాట. మనకి కంప్లీట్ కూడా డిజిటల్ ప్రింటెడ్ కాంబినేషన్లో ఉంటుంది. ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉందండి. ఫ్రంట్ ఓపెన్ ఇస్తారు అండ్ స్లీవ్స్ కూడా మీరు చూడొచ్చు, బాహుబలి స్లీవ్స్ వస్తుంది, పెద్ద బుట్ట వస్తుందండి. ఓకే, బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ వస్తుంది.
బ్యాక్ కూడా రౌండ్ నెక్ వస్తుంది విత్ టజిల్స్ అనేటివి కామన్.
ఓకే ఓకే వీటిలో కలర్స్ వస్తుంది.
వీటిల్లో కలర్స్ చాలా ఉన్నాయండి, ఒక టూ మాత్రమే చూపిస్తున్నాను చూడండి.
ఓకే, ఇది violet shade. Okay, four double నైన్లోనేనా ఇవి కూడా?
Violet shade అన్ని four double nine madam.
Okay
M S fashions వాళ్ళు అన్ని ఫోర్ డబల్ నైన్కే.
ఓకే ఓకే సేమ్ ఫ్యాబ్రిక్లో different designs, different colours.
ఓకే, వీటిలో కలర్స్ అండి. yeah Yes madam, డిఫరెంట్.
Okay, ఇది రెడ్ అండి.
ఇవి వచ్చేసి ఆల్ ఓవర్గా వేసుకోవచ్చు. ఇవన్నీ green shade, pink shades, dark shades అనేటివి వస్తుంది.
ఇంకా చాలా ఉంటాయండి ఇవన్నీ, మీకు శాంపిల్స్ మాత్రమే షేర్ చేస్తున్నాము.
ఇంకా చాలా ఉన్నాయి,
నెక్స్ట్ ఏం చూద్దాం సార్.
ఇంకంతే.
అండ్ ఇప్పుడైతే maggamwork blouses చూద్దామండి. మగ్గం వర్క్లో కూడా మనకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. స్టార్టింగ్ ఎంత ప్రైస్ సార్ మగ్గం వర్క్లో?
స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి అందరికీ ఫైవ్ డబల్ నైన్కి ఇచ్చేస్తాను.
Five double nine. Okay, work కూడా బాగుందండి.
Yes madam.
మీరు వర్క్ చూడొచ్చు దగ్గరగా, చాలా నీట్గా ఉంది. మీరే దగ్గరుండి కస్టమైజ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉందండి. ఇది మొత్తం స్లీవ్కి వస్తుంది. అండ్ నెక్ వచ్చేటప్పటికి సింపుల్గా ఇస్తారు. ఇది ఫైవ్ డబల్ నైన్ రేంజ్లో అండి. వీటిలో కలర్స్ డిజైన్స్ అలా ఎలా వస్తుంది సార్?
చాలా ఉన్నాయి మేడం, చాలా కలర్స్ అవి ఉన్నాయి.
ఓకే,
ఓకే, ఇంకొకటి కూడా మీకు ఓపెన్ చేసి నేను చూపిస్తాను.
ఇప్పుడు ఇవి కూడా టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తారా?
ఫ్రీ షిప్పింగే మేడం.
ఓకే.
ఎనీ టూ తీసుకున్న వాళ్ళందరికీ ఫ్రీ షిప్పింగ్ నేను ఇచ్చేస్తున్నాను.
అండ్ ఇది హ్యాండ్ అండి, చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో.
అవును మేడం, ఇది హ్యాండ్.
ఓకే,
ఓకే, సో ఇది హ్యాండ్ వచ్చింది,
అండ్ దీనికి బ్యాక్ సైడ్.
ఇది వచ్చేసి ఇది.
ఓకే, బాగుండింది
ఓకేనా? వీటిల్లోనే చాలా more designs, more designs and more colours.
colours. Okay, మీకు ఇలా వచ్చే నెక్ ప్యాటర్న్స్ ఆ డిజైన్స్ మారుతూ ఉంటాయండి.
ఓకేనా? మీకు డిజైన్స్ డిఫరెంట్ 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 వేలో ఉంటాయండి.
మీరు క్లియర్గా చూసుకోండి, మీకు ఏది కావాలి అనేది మార్క్ చేసి షేర్ చేయండి.
అన్నీ వచ్చేసి లెంత్ టెన్ దాకా వస్తాయండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
అందరికీ హెవీ హెవీ డిజైన్స్ కూడా దీంట్లో మిక్సింగ్ ఉన్నాయి.
ఇవన్నీ ఫైవ్ డబల్ నైన్లోనే.
అన్నీ ఫైవ్ డబల్ నైన్ ఖచ్చితంగా మేడం.
ఒక్కసారి ఇది ఓపెన్ చేద్దామా సార్? సరౌండింగ్ వాళ్ళైతే కం ఖచ్చితంగా విజిట్ చేయండి.
విజిట్ చేసి వాళ్ళు ఏంటి అంటే కలర్ మ్యాచింగ్ అనేది చూసుకుంటే ఇంకా బెస్ట్ మేడం, చాలా బాగుంటాయి.
అవును, చక్కగా శారీ అవి తెచ్చుకుంటే చాలా బాగుంది.
ఇది వచ్చేసి హ్యాండ్ మేడం.
ఓకే
ఓకేనా? సో ఇది కూడా నెక్ ప్యాటర్న్ అనేది కొంచెం హెవీగా వచ్చింది.
ఓకే, సూపర్ ఉంది. Only five double nine అండి.
Only for five double nine madam.
Okay,
ఓకేనా? దీంట్లోనే ఇంకొక మోడల్ చేయించుకోవాలంటే మీరు స్టార్టింగే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
మనం చేయించుకోవాలంటే మినిమం, అవును, కొంచెం ఇంత హ్యాండ్కి వెయ్యాలి అంటే మనకి fifteen hundred to seventeen hundred ఖచ్చితంగా ఉంటుందండి.
ఇక్కడ అవునా, మేము ఫిఫ్టీ పర్సెంట్కే ఇచ్చేస్తున్నాం. ఓకేనా? సో ఈ peacock Models ఇలా ఇంకా ఒక్కొక్క డిజైన్స్ ఒక్కోలా ఉన్నాయండి, ఇలా ఒక్కొక్కటి.
ఇవన్నీ five double nine. Okay okay,
So number of models, number of ఇవి ఉన్నాయి మేడం.
ఇలా సింపుల్ అయినా సార్ బ్రైడల్ కలెక్షన్ అలా కూడా ఉంటుందా మన దగ్గర?
బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంది మేడం.
ఓకే, ఇది బ్లూ కాంబినేషన్ అండి.
ఓకేనా? సో ప్రజెంట్ ఇవి ఓన్లీ ఫైవ్ డబల్ నైన్కి madam, only for five double nine ఇవి.
okay, ఇవి five double nine range. Okay okay, next designs చూద్దాం.
ఇంకా మోర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్ నైట్కి వెళ్ళిపోతుంది.
అండ్ నెక్స్ట్ హెవీ వర్క్ అండి, బ్రైడల్ కలెక్షన్ అనమాట. మనం ఏదైనా కాస్ట్లీ పట్టు శారీస్ కానీ లేదు బ్రైడ్కి కావాలి అన్నా కూడా ఇలాంటివి మీరు తీసుకోవచ్చు. Heavy stone and beads work వచ్చేసింది. అండ్ ఇక్కడ చూసారు కదా, చక్కగా పీకాక్ డిజైన్ ఇచ్చారు. అండ్ కింద కూడా ఫ్లవర్ కాంబినేషన్, ఎల్బో స్లీవ్స్ వస్తాయండి. ఈ స్లీవ్స్ లెంత్ ఎంత రావచ్చు సార్ అప్రాక్స్?
ఇవి లెవెన్ దాకా వస్తాయి మేడం, లెవెన్ వరకు వస్తున్నాయి.
లెవెన్ దాకా వస్తుంది. ఓకే,
ఓకేనా? సో నెక్ కూడా సింపుల్గా కాకుండా హెవీగానే ఉంటుంది.
హెవీగా బ్రాడ్గా ఇచ్చారు.
ఇది మనం చేయించాలి అంటే కనీసం మూడు వేల రూపాయలు అనేది తీసుకుంటారు. సో మేము Ms fashions వాళ్ళు ఏం చేస్తున్నాం అంటే ఓన్లీ ఫర్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాం, Only triple nine.
Triple nine. Okay,
ఓకేనా? సో దీంట్లో కూడా వేరియేషన్స్ చాలా ఉన్నాయండి. సో క్లాత్ కూడా సిల్క్ పట్టు మేడం, ఆ పట్టు అంటారు.
క్లాత్ కూడా బాగుందండి. బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మీకు బాగుందండి.
అవునండి. కొంతమంది జాస్మిన్ పట్టు అంటారు, ఆ టైప్లో కూడా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి.
ఓకే,
ఓకేనా? ఇంకొకటి కూడా మీకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
అసలు చూడండి మీకు డిజైన్స్ ఎంత heavy designs ఉన్నాయో.
అసలు heavy heavy designs madam, heavy నెక్లు, హెవీ డిజైన్స్ చూడండి.
మీకు ఏదైనా పర్టికులర్ కలర్ కావాలి, డిజైన్ అర్థం కాలేదు.
ఇది rare colour, so baby pink వస్తుంది.
అవును, రేర్ కలర్.
ఓకేనా? సో మీకు హ్యాండ్స్ కూడా అందరూ ఒకేలాగా అడగటం లేదు కాబట్టి ఆ విధంగా ఎస్పెషల్లీ అడిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ కోసం డిజైన్ చేసినట్టు ఇవన్నీ స్పెషల్ డిజైన్స్కి కింద.
అవునవును. ఓకే, స్పెషల్ డిజైన్ అండి. అండ్ ఇది నెక్
ఓకే, నెక్ కూడా నార్మల్గా కాకుండా కొంచెం హెవీగానే చేసాము.
హెవీగా ఇచ్చారు. ఓకే ఓకే, చూడండి రెడ్ కూడా ఎంత హెవీ వర్క్ ఇచ్చారో,
ఓకేనా? దీనిలో కలర్స్ ఉన్నాయి మేడం. సో రెడ్ అనేది, ఎల్లో, ఫుల్ వెయిట్ కూడా చాలా హైట్ ఎక్కువగా వస్తుందండి. ఓకేనా? దీంట్లో గ్రీన్ ఉంది, బ్లూ, ఓకే, ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
చాలా బాగుంది. ఓకే, Number of designs ఉన్నాయండి.
Number of designs madam, అన్నీ triple nine.
ఇవన్నీ ఇంకా త్రిబుల్ నైన్ అయినా సార్? అన్ని Triple nine కాస్ట్లోనే.
Yeah yes madam,
Super super ఉన్నాయండి. అసలు వర్క్ చూడండి ఎంత ఎక్కువ ఉంది. ఒక్కసారి ఇది ఓపెన్ చేద్దాం సార్.
కంపల్సరీ
మీకు ఏదైనా డిజైన్ అర్థం కాలేదు అంటే మీరు ఒకసారి మీకు ఏ కలర్ కావాలనేది మార్క్ చేసి షేర్ చేయండి, మీకు పిక్ షేర్ చేస్తారు. సరౌండింగ్ వాళ్ళు అయితే బెస్ట్ అండి, విజిట్ చేయండి, మ్యాచింగ్స్ కదా. ఓకే, సూపర్ ఉంది. ఇది స్లీవ్ అనమాట. అండ్ నెక్ పార్ట్ కూడా మీరు చూసినట్లయితే చూడండి ఎంత యూనిక్ ఇచ్చారో.
కరువు తిరిగి ఉంటుంది మేడం. ఇంత పార్ట్ నెక్ టైప్లో చేసుకోవచ్చు.
బాగుంది, సూపర్ ఉంది.
ఓకే ఓకే ఇంకొకటి
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి కంప్లీట్ బ్రైడల్ blouses అండి. చూడండి అసలు వర్క్ ఎంత ఉందంటే మీరు ఇది రియల్గా చూస్తేనే అది తెలుస్తుందండి. చూడండి ఇది హ్యాండ్ అనమాట, ఎక్కడ గ్యాప్ కూడా లేదు. ఇది సేమ్ లెవెన్ వస్తుందా సార్ లెంత్?
ఖచ్చితంగా వస్తుంది మేడం.
ఓకే, మొత్తం కంప్లీట్ స్టోన్ వర్క్ వచ్చేసింది అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చూడొచ్చండి, పెద్ద మనకి బ్రాడ్ నెక్ వస్తుంది నెక్ కూడా. దీనిలో కలర్స్ వస్తుందా సార్?
యా వస్తాయి మేడం. దీంట్లో ప్రజెంట్ ఈ కాస్ట్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్కే ఇచ్చేస్తున్నాం మేడం.
ఇది కాస్ట్ ఎట్లా? వన్ త్రిబుల్ నైన్.
ఇది మామూలుగా చేయించాలి అంటే ఎటు కాదన్నా నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు తీసుకుంటారు, కంపల్సరీ ఉంటుంది.
ఖచ్చితంగా ఫైవ్ థౌజండ్ అయితే కంపల్సరీ ఉంటుందండి.
అదే మేము వచ్చేసి only for one triple నైన్కే ఇచ్చేస్తున్నాం.
One triple nine.
Yes madam.
And మీరు వర్క్ కూడా ఇక్కడ చూడొచ్చండి, ఆ డీటెయిలింగ్ మనకి ఈ ఫ్లవర్ చుట్టూ కూడా మనకి వర్క్ ఇచ్చారు. ఓకే, వీటిలో ఒకసారి డిజైన్స్ చూద్దాం sir.
Yeah yes madam. దీంట్లో కూడా గ్రీను అండ్ రెడ్ ఇలాంటి కలర్స్ ఉన్నాయి ప్రెసెంట్.
ఓకే ఓకే, మెయిన్ పట్టుకి కావాల్సిన అన్ని కలర్స్ ఉన్నాయి.
ఓకేనా? మెయిన్ పట్టు కావాల్సిన ఉంటాయి.
ఓకే,
దీనిలోనే ఇంకొకటి వేరియేషన్, పింక్ తీద్దాము
అండ్ ఇది ఇంకొక హెవీ వర్క్ అండి. వర్క్లో డిఫరెన్స్ అనమాట. మీకు జస్ట్ ప్రతి వాటిలో కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, జస్ట్ శాంపిల్స్ షేర్ చేస్తున్నామండి. అండ్ చూడండి హెవీ వర్క్, జర్దోజీ వర్క్ వస్తుంది. అండ్ కింద కూడా చక్కగా మనకి హ్యాంగింగ్స్ ఇచ్చేసారు, బ్యూటిఫుల్గా ఉంది వర్క్ అయితే. అండ్ దీనికి నెక్ పార్ట్ హైలైట్ అండి, ఇలా వస్తుంది. ఓకే,
చెప్పండి వాళ్ళకి.
మొత్తం కూడా స్ప్రింగ్ వర్క్ వస్తుందండి.
స్ప్రింగ్ అండ్ జార్ఖండ్
ఓకే, అండ్ చూడండి మనకి నెక్ ఇలా ఉంటుంది అనమాట. ఇది ఫ్రీ సైజ్ వాళ్ళందరికీ సరిపోతుంది కదా సార్?
అందరికి సైజ్ సరిపోతుంది మేడం.
ఓకే, వీటిలో కలర్స్ వస్తుందా?
వీటిలో కూడా కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
దీనిలో రెడ్, గ్రీను, పింకు ఇలా వస్తాయి.
ఇందులో మ్యాక్స్ అందరూ గ్రీను, పింకు, ఈ రెడ్ ఇలా అడుగుతున్నారు.
వావ్, అవునవును, ఇంకా బ్రైడల్ అంటేనే మెయిన్ కలర్స్ కదండి.
అవును మేడం, అవును. సో
పింక్ మీద కూడా చూడండి ఎంత బాగుండిందో, సూపర్ ఉంది. దీనికేమో మనకి ఎక్కువ సిల్వర్ కాంబినేషన్ ఇచ్చారు, దీనికి గోల్డ్ కాంబినేషన్ ఇచ్చారు, చాలా బాగుంది.
అవును మేడం.
అండ్ ఇందులోనే ఇంకొక షేడ్ అండి, మెరూన్ షేడ్. ఓకే, తరంబ్రాల శారీ మీదకైనా ఎగ్జాక్ట్ మ్యాచ్ అయిపోతుంది.
రెడ్
వైట్ కాంబినేషన్ కూడా ఇచ్చారు చక్కగా. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇంకొక డిఫరెంట్ డిజైన్ అనమాట. మనకి ఇదే రేంజ్లో ఇంకొక డిఫరెంట్ డిజైన్. ఇలా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. ఇది స్లీవ్ పార్ట్ అనమాట. అండ్ మనకి నెక్ చూడొచ్చు, నెక్ కూడా హెవీగా ఉంటుంది. ఇది నెక్ అనమాట. మీకు ఇంకా డిజైన్స్ ఏమైనా కావాలి, లేదు బల్క్గా సేల్ చేసుకుంటారు, మీరు ఎలా కావాలన్నా మీరు ఒకసారి అప్రోచ్ అవ్వండి. ఇవన్నీ మీకు శాంపిల్స్ షేర్ చేస్తున్నామండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ విజిట్ చేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. అండ్ అలాగే ఒరిజినల్ నారాయణపేట సారీస్ కలెక్షన్ ఉంటుందండి. నారాయణపేటలో మనకి నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయి. ఇదైతే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చండి, బిగ్ బోర్డర్ అండ్ పళ్ళు కూడా బ్యూటిఫుల్ పళ్ళు వస్తుంది. ఇది సింగిల్ కలర్ సార్, కలర్స్ వస్తాయి?
కలర్స్ సింగిలే madam.
Single colour.
అవును
Okay, cost వచ్చేటప్పటికి సిక్స్ డబల్ నైన్ ఓన్లీ అండి.
అంతే.
నారాయణపేట శారీసే కాదండి, మనకి ఇలా కాటన్ శారీస్ కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇవన్నీ మీకు శాంపిల్స్ ఏనండి, మీరు ఒకసారి విజిట్ చేయండి. మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా కాటన్లో ఉన్న వేరియేషన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ అండి. దానిపైన మనకి మగ్గం ఫినిష్ ఇచ్చేస్తారు, చక్కగా స్టోన్ వర్క్ కాంబినేషన్ వస్తుంది. ఇవి కూడా మనకి ఆల్రెడీ చాలా కలర్స్కి అయితే కస్టమైజ్ చేస్తున్నారండి. నెక్ పార్ట్ అండ్ స్లీవ్స్ కూడా హెవీ స్లీవ్స్ వస్తాయి. అండ్ మనకి ఫ్రంట్ అండి, ఫ్రంట్ వచ్చి ఇలా మనకి ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చేస్తారు. ఇవి కాస్ట్ సార్
ఇవి వచ్చేసి సిక్స్ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నారు, నైన్కి ఇస్తున్నారు.
six double nine. Okay, వీటిల్లో
ఓకే, ఇది ఒరిజినల్ జరీ కాబట్టి అందువల్ల మేము కాస్ట్లీ ఇస్తున్నాము.
ఓకే
ఇవి కూడా నెక్స్ట్ టైం నుంచి ఇంకా చీప్గా తీసుకొస్తాము. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు మాత్రం ఇచ్చేసి మనకి six double nine.
six double okay
Okay, దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి,
ఓకే కలర్తో పాటు మనకి డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయండి.
డిజైన్స్ మారుతూ ఉంటాయి, చాలా వేరియేషన్స్ చాలా ఉంటాయి మేడం. ఒరిజినల్ జరీ ఇవి, ఒరిజినల్ జరీతో ఉండటం వల్ల ఇవి అంత కాస్ట్ పడుతున్నాయి.
ఓకే,
ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను చూడండి.
ఇవన్నీ ఇంకా సేమ్ ప్రైసే కదా, సిక్స్ డబల్ నైన్లోనే.
అంతే మేడం, అంతే. దీనికి వచ్చేసి పీకాక్ మోడల్ వస్తాయి.
ఓ వర్క్ చూడండి ఎంత ఎక్కువ ఉందో.
ఒకసారి అంత హెవీగా ఉంటుంది కాబట్టి ఈ ప్రైజెస్కి వస్తాయి.
ఓకే, స్లీవ్ కూడా స్లీవ్ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు.
అది
ఓకే, ఇంకా వీటిలో చాలా కలెక్షన్స్ ఉంటాయండి.
చాలా ఉన్నాయి మేడం. దీంట్లో పీకాక్ మోడల్స్ వస్తాయి. ఇవి మాత్రం వచ్చేసి మీకు త్రిబుల్ నైన్ పడుతున్నాయి.
Triple nine.
Yes madam.
Okay, ఈ మోడల్ అయితే త్రిబుల్ నైన్ అండి. మనకి కంప్యూటర్ వర్క్ వచ్చి కంప్యూటర్ వర్క్ వచ్చి దానిపైన ఇలా మనకి మగ్గం ఫినిష్ ఇస్తారు. ఇందులో కలర్స్ చూడొచ్చు.
ఇందులో కలర్స్ ఉంటాయి, కాకపోతే దాని మీద కూడా ఎక్కువ వేరియేషన్ ఉంటుంది. దీనికి పెద్ద డిజైన్స్ కూడా ఎక్కువ వస్తాయి.
ఓకే,
ఇది హ్యాండ్ వస్తుందండి.
ఓకే,
ఇది వచ్చేసి నెక్ పార్ట్స్ ఇట్లా and neck
ఇది హ్యాండ్ అండి. హ్యాండ్ కూడా చక్కగా కట్ వర్క్ ఇస్తారు అండ్ నెక్ పార్ట్ అనమాట.
నెక్ పార్ట్ మేడం చాలా హెవీగా ఉంటుంది.
హెవీగా ఉంటుంది మీకు.
ఇప్పుడు ఫుల్ బ్లౌజ్ కూడా చూడండి, మీకు తెలుస్తుంది. ఇది ఇది అవును మేడం, ఇది త్రిబుల్ నైన్.
ఇది త్రిబుల్ నైన్లోనేనా సార్? Okay
దీనిలోనే ఇంకొక మోడల్ ఉంది, అది చూపిస్తాను.
ఓకే
ఇది మల్టీ
ఓకే పింక్ మీద green and gold combination.
green pink మీద with Gold madam, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
Green శారీకి అయితే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
విత్ మధ్యలో మిర్రర్స్ వైపు కూడా ఇచ్చున్నారు.
ఓకే, మిరర్స్ వర్క్ అండి. ఓకే,
ఓకే.
ఇదే దీంతో పాటు మనకి కస్టమైజేషన్కి సంబంధించి బొటిక్ కలెక్షన్ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. ఇలా లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ ఉంటుంది. మీరు ఫ్యాబ్రిక్ తెచ్చినా కూడా కస్టమైజ్ చేసిస్తారు. మగ్గం వర్క్ ఉంటుంది, కంప్యూటర్ వర్క్ ఉంటుంది. చక్కగా మీకు ఏదైనా కావాలి అన్నా చక్కగా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.